Hello friends, welcome back to our channel. మీ దగ్గర ఉన్న పాత నాణం మిమ్మల్ని లక్షాధికారి చేస్తుందని ఇటీవల తరచుగా చాలా వార్తలు వింటున్నాం. దీనివల్ల మీరు ఇంట్లో ఉన్న పాత నాణాలు, నోట్లను వెతికే పనిలో పడ్డారేమో కదా. అంతే కదా, ఎవరైనా అదే పని చేస్తారు. కొన్నిసార్లు వాటి విలువ మీ అంచనాల కంటే చాలా ఎక్కువగా కూడా ఉండొచ్చు. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం. అంతకంటే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. అసలు మన దగ్గర ఎలాంటి కాయిన్స్, నోట్స్ ఉండాలి, వాటి విలువ ఎంత ఉంటుంది అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. మీ దగ్గర టూ రూపీ కాయిన్ ఉండి దానికి ఇండియా మ్యాప్ ఉంది, అందులో ఫ్లాగ్ ఉండి పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం ఉంటే దాని వెల ముప్పై నుంచి నలభై వేలు ఉంటుంది. పాత ఒక రూపాయల నోట్పై ఒకవైపు గౌట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో, భారత్ సర్కార్ అని హిందీలో ఉండి మరోవైపు ఓడ గుర్తుంటే దాని ధర ఏడు లక్షల రూపాయలు. అలాగే మీ దగ్గర పాత వంద నోట్, దానిపై ఏవైనా ఫ్యాన్సీ నెంబర్స్, యూనిక్ నెంబర్స్ ఉండాలి. నోట్ కండిషన్ని బట్టి దాని ధర అనేది మారుతుంది. పాత ఐదు రూపాయల నోట్ ట్రాక్టర్ బొమ్మ ఉండి అది కూడా ఓల్డ్ మోడల్ మరియు న్యూ మోడల్ నోట్ ఉంటే దాని వెల అరవై వేలు. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్ ధర ముప్పై నుంచి నలభై వేలు. ఐదు రూపాయల నోట్పై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి ఐదు రూపీ అని పదిహేను భాషల్లో రాసుంటుంది. వెనక వైపు ట్రాక్టర్ ఉన్న నోట్ ధర పన్నెండు లక్షలు. దగ్గర పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది లేదా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరానికి చెందిన ఒక రూపాయి నోటుంటే దానికి బదులుగా నలభై ఐదు వేల వరకు పొందవచ్చు. అయితే దానిపై అప్పటి ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ హీరూభాయ్ ఎం పటేల్ సంతకం చేయాలన్నది షరతు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన వన్ రూపీ కాయిన్పై హెచ్ మింట్ మార్కున్న దాని ధర రెండు లక్షల తొంభై వేలు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విడుదలైన ఐదు పైసల కాయిన్పై బి మింట్ మార్కున్న దాని ధర రెండు లక్షల డెబ్బై వేల ఐదు వందలు. నాణెంని ముద్రించిన సంవత్సరం, దానికి ఇప్పుడున్న విలువ అన్నింటినీ లెక్కలోకి తీసుకుని ధరను నిర్ణయిస్తాయి కొన్ని సంస్థలు. మనకు ఓకే అనుకుంటే అమ్ముకోవచ్చు, లేదంటే లేదు. ఒకవేళ మీరు అమ్మాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ మాకు వస్తుంది. తర్వాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాటి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.